ఇప్పుడు ఉన్న యూత్కి నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, మారుతున్న కాలానికి అనుగుణంగా మనము మారాలి. మనిషి ఆలోచనలు మారాయి. మన ముందు తరం వాళ్ళు ఒకలా బతికారు, మనం మరోలా బతుకుతున్నాం. మన లైఫ్ స్టైల్ అనేది చాలా వరకు మారింది, మన ఆలోచనలు మాత్రం మారలేదు. ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా మన సమాజాన్ని మనం ఫాలో అవుతాము అంటే అస్సలు వర్కౌట్ అవ్వదు. ఎవడో ఏదో అనుకుంటాడు, ఆ నలుగురు ఏదో అనుకుంటారని చెప్పి నీ పని నువ్వు చేయడం మానేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో బతకడం చాలా కష్టం. మారుతున్న కాలానికి అనుగుణంగా మన ఆలోచనలు కూడా మారాలి. మన సాంప్రదాయాల్ని మనం గౌరవిస్తూనే మన యొక్క విధానాలను మార్చుకోవాల్సిన అవసరం కూడా చాలా వరకు ఉంది. మనం ఇప్పుడంతా కూడా ఫాలో అవ్వాల్సింది ప్రాక్టికల్గా ఆలోచించాలి. అప్పుడు వాళ్ళు అలా చేశారు, మనం ఇలానే చేద్దాం అనే ఆలోచనలు అయితే అస్సలు మా ఇంట్లో పెట్టుకోవద్దు.